గజ్వేల్ నియోజకవర్గంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి వినతి పత్రాన్ని అందజేశారు. గజ్వేల్ నియోజకవర్గంలోని కోర్టు వద్ద జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడుస్తున్న సందర్భంగా మహాత్మా గాంధీకి వినతి పత్రాన్ని సమర్పిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి గజ్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ముందుగా గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగం, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మహాత్మా గాంధీ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు పద్నాలుగు మాసాలు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా అమలు కాకపోవడం వల్ల ఇలా మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోను ఆయన చేతిలో పెట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మహాత్మా గాంధీ గారి విజ్ఞప్తి చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తీసుకురావడానికి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయడానికి ఇలా మేము ప్రజలలో ఉండి పోరాటం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నాలుగు వందల పది రైతు ఆత్మహత్యలు, యాభై ఐదు మంది విద్యార్థులు ఆత్మహత్యలు, నలభై మంది చేనేత కార్మికుల ఆత్మహత్యలు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఆత్మహత్యల పరంపర కొనసాగుతూ ఉంది. మరి ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు కాలేదు. డిసెంబర్ తొమ్మిది అని చెప్పినటువంటి రుణమాఫీ ముప్పై పర్సెంట్ మాత్రమే అయింది. రుణమాఫీ కూడా ఎక్కడ కాక రైతుల చుట్టూ, రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అదే కాకుండా ఇచ్చిన హామీలు మహి మహిళా శక్తికి రెండు వేల ఐదు వందలు అన్నారు, నాలుగు వేల పెన్షన్లు అన్నారు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఇట్లా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు కాకపోగా మొన్ననే జనవరి సంక్రాంతి పండుగకి రైతు భరోసా వేస్తామని చెప్పిండ్రు, జనవరి ఇరవై ఆరు అని చెప్పిండ్రు, ఇప్పుడు మార్చి ముప్పై ఒకటి అంటున్నారు. అంటే వాళ్ళని నోరా మోరా నాలుగనా తాటిమట్టనా, అసలు రోజుకొక వాయిదా పెట్టుకుంటా ప్రజల్ని నమ్మించి వమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని గ్రామాలలో తిరగనీయని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పెన్షన్ల పేరు మీద రేషన్ అప్లికేషన్లు, రేషన్ కార్డుల పేరు మీద అప్లికేషన్లు, రైతు బంధు పేరు మీద అప్లికేషన్లు, రకరకాల అప్లికేషన్లు తీసుకొని అప్లికేషన్ల పరంపర కొనసాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎక్కడ కూడా అమలు చేయడం లేదు. ఇవాళ మీడియాను అడ్డం పెట్టుకొని మీడియా ముందు ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చి, మోసపు సమాచారం ఇచ్చి, అబద్ధాలు చెప్పి పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీకు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, జిల్లా పరిషత్ ఉంది, ఇట్లనే కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదో చేద్దామని గ్రామ సభలు పెట్టుకున్నారు. గ్రామ సభలలో కూడా గ్రామాలలో వేల మంది వచ్చి మరి ఆ గ్రామ సభలలో అధికారులను నిలదీస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పారిపోతున్నారు, దెంకపోతున్నారు, మరి ప్రజల తాకిడి తట్టుకోలేకపోతున్నారు. మళ్ళీ ప్రజలకి వెళ్ళే ముఖం పెట్టుకోలేని పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులకు వచ్చింది. మరి భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గజ్వేల్ నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ ప్రజలు కూడా ఆలోచించాలి, ఎవరు బాగుండే, ఎవరు బాగా చేసిండ్రు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఇది కూడా ఆలోచించాలని చెప్పి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.